జై శ్రీమన్నారాయణ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశ దశమ స్కందంలో ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే నారదుని వలన వృత్తాంతంను విని కృష్ణుడు బాణాసురునిపై దండెత్తుడు అనే ఘట్టాన్ని చూస్తున్నాము. నిర్మలమైనటువంటి శరత్కాలపు మేఘం వలె ప్రకాశిస్తున్న శరీర శోభగల దేవర్షి నారదుడు కరుణామూర్తి అయిన శ్రీకృష్ణ పరమాత్మను సేవించడానికి ద్వారకా నగరానికి వచ్చాడు. మణులతో పొదగబడిన బంగారు మేడలో యాదవులు, వృష్ణి కులం వారు, భోజ వంశం వారు, అంధక జాతివారు కొలుస్తూ ఉండగా కొలువుతీరి ఉన్న శ్రీకృష్ణుడు తన దర్శనానికి వచ్చిన దేవర్షిని చూశాడు. వెంటనే లేచి ఎదురు వెళ్ళి అర్ఘ్య పాద్యాదులతో నారద మహర్షిని పూజించి సువర్ణ సింహాసనం మీద కూర్చోబెట్టాడు. నారద మహర్షి శ్రీకృష్ణుని ఔదార్యాన్ని, సౌజన్యాన్ని, కారుణ్యాన్ని, తేజోనిధిత్వాన్ని పొగిడి అనిరుద్ధుని విషయమంతా స్పష్టంగా తెలియజెప్పాడు. ఆ తరువాత శ్రీకృష్ణుని అనుమతితో అంతర్ధానమై తన నివాసానికి వెళ్ళిపోయాడు. అనిరుద్ధుని విషయం తెలుసుకున్న కృష్ణుడు ఒక శుభముహూర్తం నిర్ణయించుకొని బాణాసురునిపై దండయాత్రకు బయలుదేరి ప్రయాణ భేరి మోగించాడు. సైన్యాన్ని సమాయత్తం చేయించాడు. సమస్త బలగాలను తీసుకొని తాను కూడా ప్రయాణమైనాడు. రథసారథి అయిన దారుకుడు రథానికి శైబ్యము, సుగ్రీవము, మేఘ పుష్పకము, వలాహకము అనే పేర్లు గల గుర్రాలను కట్టి తేరుకొని తీసుకొని వచ్చి కృష్ణుని ముందు పెట్టాడు. సువర్ణమయమైన ఆరాలను, కిరీటాన్ని, భుజకీర్తులను, కంకణాలను, కడియాలను, ఉంగరాలను, అందెలను ధరించి ఇనుమడించిన సౌందర్యంతో వెలిగిపోతున్న శ్రీకృష్ణుడు చేతులలో శంఖచక్ర గదాది ఆయుధాలను ధరించాడు. పరిమళ భరితమైన చందనంతో కూడి ఉన్న వక్షస్థలం పైన కౌస్తుభ మణికాంతులు ప్రతిఫలిస్తూ ఉండగా పట్టు పీతాంబరాన్ని రింగులు వచ్చేటట్లు కట్టాడు. ఎదుట ఉన్న రథాన్ని సూర్యుడు ఉదయాద్రి ఎక్కే విధంగా ప్రకాశమానుడై అధిరోహించాడు. శ్రీకృష్ణుని ముఖంలో సంతోషం వెల్లువిరుస్తుంది. రథమెక్కిన కృష్ణుణ్ణి బ్రాహ్మణోత్తములు దీవెనలతో అలరించారు. శ్రీకృష్ణుని శిరస్సు పైన ముత్తైదువులు చిగుర్ల వంటి సుతిమెత్తని చేతులతో శుభాక్షతలు చల్లారు. వంది మాగదులు శ్రీకృష్ణుని మహిమలను పొగడసాగారు. స్తోత్ర పాఠకుల స్తుతి గీతాలతో ఆనందిస్తూ వెళుతూ ఉండగా శ్రీకృష్ణుని రథం వెంట యాదవ సైన్యం భగీరథుని వెనుక ఆకాశ గంగానది భూమిపైకి తరలి వచ్చిన విధంగా కదిలింది. రథ గజ తురంగ బలాలను ఒకదాని వెనుక ఒకదాని నడిపిస్తూ అడ్డగించడానికి శక్యం కానటువంటి శత్రువీరుల బలగర్వాన్ని ఛేదించి వేసే భుజబలంతో మహోత్సాహంతో పన్నెండు అక్షౌహిణీల సైన్యం తీసుకొని బలరాముడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు మొదలైన యదువృష్ణి భోజాంధక మహావీరులందరూ శ్రీకృష్ణుని వెంట నడిచారు. వారు మ్రోగించిన యుద్ధభేరి భాంకృతులు సముద్ర ఘోషను మించిపోయాయి.
ఈ విధంగా యదువీరులందరూ ద్వారక నుంచి బాణుడిపురమైన శోణపురాన్ని చేరారు. చేరడమే తడవుగా అక్కడ ఉన్న నదులను, ఉద్యానవనాలను, సరస్సులను చెల్లా చెదురు చేశారు. యజ్ఞవాటికలను పాడు చేశారు. అగర్తలు పూడ్చివేశారు. గోడలపై ఏర్పాటు చేసిన యంత్రాలను విరగొట్టారు. కోట గోడలను నాశనం చేశారు. గోపురాలను కూల్చివేశారు. సౌధాలను, భవనాలను పడగొట్టారు. ప్రాకారాలను ధ్వంసం చేశారు. తలుపులు పగలగొట్టారు. యాదవ వీరుల వీర విజృంభణకు శోణపురం చిన్నాభిన్నమయ్యింది. ఈ విధంగా అనేక రకాలుగా తన నగరాన్ని యాదవులు విధ్వంసం చేసి సమరధ్వనులు చేయడంతో బాణునికి ఆగ్రహం అంచులు దాటింది. ఉగ్రమూర్తి అయ్యాడు. యుద్ధానికి సైన్యాన్ని సిద్ధం చేయించాడు. తాను సన్నద్ధుడై యుద్ధభేరి మ్రోగింపజేశాడు. ఆ యుద్ధభేరి ధ్వనికి లోకాలోక పర్వతంతో చుట్టబడి ఉన్న భూచక్రం కుమ్మరి సారె మాదిరి గిరగిరా తిరిగింది. వరాహమూర్తి గిట్టల త్రొక్కిడికి అల్లకల్లోలమైన నదుల వలె సముద్రాలు కలత చెంది పొంగి పొరలాయి. ప్రళయకాల రుద్రుని చేతిలోని భయంకరమైన త్రిశూలపు దెబ్బలకు రాలి క్రింద పడే పిడుగులలాగా ఆకాశంలోని నక్షత్ర గణమంతా జలజల రాలి నేల మీద పడింది. తీవ్రమైన ఈదురుగాలికి ఎగిరిపడే బూరుగు దూది పింజల వలె మబ్బుల తునకలు మింటి నుంచి తూలి క్రింద పడ్డాయి. పర్వతాలు గజగజ వణికాయి. ఆకాశం పెల్లగింపబడింది. దేవతల గుండెలు జల్లుమన్నాయి. పాతాళం వికలమైపోయింది. దిక్కులు అదిరాయి. విమానాలు చెదిరిపోయాయి. ఈ కల్లోలానికి కలత చెంది సూర్యచంద్రులు గతులు తప్పారు. అఖండ ప్రతాపవంతుడైన బాణాసురుడు యుద్ధభూమికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. అక్కడక్కడ మణులు పొదిగిన బంగారు కవచాన్ని, శిరస్త్రాణాన్ని, రత్నకాంతులను విరజిమ్ముతున్న కిరీటాన్ని, స్వర్ణ కుండలాలను, మనోహర హారాలను, కంకణాలను ధరించాడు. ఇంకా వివిధ భూషణాలను అలంకరించుకున్నాడు. ఆభరణాల చిత్ర విచిత్ర కాంతులతో ప్రకాశించాడు. బలిష్టములైన వేయి చేతులతో వెలుగులీనాడు. ధనుర్బాల ధనుర్బాణాలను, శక్తి, ప్రాస, తోమర, గద, కుంత, ముసల, ముద్గర, బిందివాల, కరవాల, పట్టిస, శూల, క్షురిక, పరశు, పరిగ మొదలైన ఆయుధాలను తీసుకున్నాడు. అతని చేతులలోని ఖడ్గాది ఆయుధాల కాంతులు దేవతల కళ్ళకు మిరుమిట్లు గొలుపుతున్నాయి. బంగారు కొండ అయిన మేరు పర్వతం శిఖరంలాగా ఎంతో ఎత్తుగా ఉన్న రథాన్ని అధిరోహించాడు. శత్రు సైన్య సమూహానికి సమానమైన తన సేనలు తనకు అటు ఇటు నడుస్తూ ఉండగా వీరాది వీరుడైన బాణాసురుడు యుద్ధరంగానికి తరలి వెళ్ళాడు. ఆ సమయంలో భక్తులంటే మిక్కిలి వాత్సల్యంతో వరాలు కృమ్మరించే పరమశివుడు బాణుడు యుద్ధానికి వెళ్ళడం చూశాడు. ఆ పరమేశ్వరుడికి బాణుడంటే చాలా ఇష్టం. తన కుమారులైన విఘ్నేశ్వరుని కన్నా, కుమారస్వామి కన్నా బాణాసురుని ఎక్కువ ప్రేమతో ఆదరంతో చూసేవాడు. అటువంటి పరమ దయాళువైన శంకరుడు బాణుడికి సహాయంగా రణోత్సాహంతో తాను కూడా రణరంగానికి తరలి వెళ్ళాడు. శివుని వెంట కుమారస్వామి, ప్రమథులు, భూతగణాలు కొలిచెరాగా మహా మహాభయంకరమై వాడిగా ఉన్న శూలాన్ని చేత ధరించి నందీశ్వరుణ్ణి చూశాడు. నడిచి వస్తున్న కైలాస పర్వతమా అన్నట్లు తెల్లని కాంతులతో మెరిసిపోతూ దృఢశక్తితో తేరిపార చూడ తేరిపార చూడ శక్యం కానట్లున్న వృషభరాజు నదిరోహించాడు పరమేశ్వరుడు. నందీశ్వరుడు కదలగానే ఆయన గిట్టల నొక్కులకు పైకెగిరిన ధూళి సూర్యబింబాన్ని కప్పివేసింది. పెద్దదైన తోకను విదిలించడం వల్ల కలిగిన గాలి తాకిడికి మబ్బులు విచ్చిపోయాయి. పొట్టిగా వాడిగా ఉన్న కొమ్ములను అటు ఇటు చిమ్మటంతో బ్రహ్మాండ భాండమనే పాత్ర పగిలిపోయింది. అలవోకగా కనిల్ కనిలని రంకె వేయగానే ఆకాశమంతా చిల్లులు పడిపోయింది. మెడలో ఉన్న బంగారు గంట కదులుతూ ఘనఘనమనే ధ్వని చేస్తూ ఉండటంతో దిక్కులన్నీ చెదిరిపోయాయి. పరమేశ్వరుడు ఈ విధంగా సమరోత్సాహంతో రణరంగానికి వెళ్ళాడు. శివుణ్ణి చూడగానే వీరుల ముఖాలలో వీరోత్సాహం పెల్లుబికింది. బాణుని పక్షం వారందరూ యాదవులతో ద్వంద్వయుద్ధం చేయడానికి తలపడ్డారు. ఒకవైపు శంకరుడు, మరోవైపు శ్రీహరి. ఆ ఆది వీరుల యుద్ధ క్రీడ చూడటానికి బ్రహ్మదేవుడు, దేవేంద్రుడు, దిక్పాలకులు, దేవతలు, యక్షులు, సిద్ధులు, సాధ్యులు, చారణులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, గరుడులు, నాగులు మొదలైన వారంతా ఆకాశంలో విమానాలెక్కి కూర్చొని నిరీక్షి నిరీక్షించసాగారు. అప్పుడు రథికులు రథికులతో, అశ్వికులు అశ్వికులతో, గజారోహకులు గజారోహకులతో, పదాతులు పదాతులతో యుద్ధం చేశారు. శివుడు, కృష్ణుడు ఒకరితో ఒకరు తలపడ్డారు. అదేవిధంగా ప్రద్యుమ్నుడు కుమారస్వామితో, కూపవర్ణ కుంభాండులు బలరాముడితో, బాణాసురుని కుమారుడైన బలుడు సాంబునితో, సాత్యకి బాణాసురుడితో యుద్ధం చేయసాగారు. ఆ మహాసంగ్రామంలో పరస్పర విజయోత్సాహంతో ప్రయోగింపబడిన ఖడ్గాది ఆయుధాల ఘట్టనతో నిప్పురవ్వలు ఎగసిపడుతున్నాయి. ఒక వీరుణ్ణి మరొక వీరుడు యుద్ధానికి ఆహ్వానించడంతో ఎవరి ఘనత వారు మహోన్నతంగా చెప్పుకోవడంతో యుద్ధ సమయంలో వినవచ్చే సింహనాదాలతో, ఓంకార ధ్వనులతో, ధనుష్టంకారాలతో, ఏనుగుల ఘీంకారాలతో, గుర్రాల ఏషార వాలతో నిండిన సంగ్రామ రంగం బ్రహ్మాది దేవతలకు ఒక ప్రక్క ఆశ్చర్యాన్ని, మరో ప్రక్క భయాన్ని కలిగిస్తూ బీభత్సంగా తయారైంది. పటాక పటా పటహ కాహల భేరి మృదంగ శంఖ ధ్వనులతో బ్రహ్మాండ భాండం బద్దలైపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు శంఖం పూరించి శాంగమని తన వింటి నుండి వేలకు వేల బాణాలు గుప్పించి యుద్ధం చేస్తున్న యక్ష రాక్షస ప్రమథ వీరులను భయాందోళితులను చేశాడు.
బలవంతులైన శత్రువీరులను శంకరుని ముందు నిలబడి ఉన్నవారిని పారిపోయేటట్లు చేశాడు. భూత పిశాచ డాకినీ గణాలను అణిచివేశాడు. దానితో శివుని పరివారమంతా దిగ్భ్రమ చెందింది. ఈ విధంగా వీర విజృంభణం చేస్తున్న కృష్ణుని శౌర్య ప్రతాపాలను సహించలేకపోయాడు త్రినేత్రుడు. వెంటనే అగ్ని కణాలను విరజిమ్మే వాడి బాణాలతో కృష్ణుని నొప్పించబోయాడు. మహేశ్వరుడు ప్రయోగించిన బాణాలన్నింటికీ కృష్ణుడు ప్రతిబాణాలు వేసి మధ్యలోనే వాటిని పొడి పొడి చేశాడు. అది చూసిన శివుడు పరమశివుడు క్రోధోదీప్తుడై ముల్లోకవాసుల చేత పూజింపబడే బ్రహ్మాస్త్రాన్ని శ్రీకృష్ణుడి మీద ప్రయోగించాడు. ఆ మహాస్త్రాన్ని చేతితో పట్టుకుని శ్రీకృష్ణుడు తిరిగి వెనుకకు మరలిపోయేటట్లు అత్యద్భుతంగా దానిని ఉపశమింపజేశాడు. ఇంద్రాది దేవతల దృశ్యాన్ని చూసి ఆశ్చర్యభరితులై శ్రీకృష్ణుని వేణుల్ల పొగిడారు. ఈశ్వరుడు వెంటనే కృష్ణుడిపై అలిగినవాడై వారించ శక్యము కాని పరాక్రమంతో వాయవ్యస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణుడు ఆ వాయవ్యాస్త్రాన్ని పర్వతాస్త్రంతో త్రుంచివేశాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసిన రుద్రుడు కోపోద్రిక్తుడై కృష్ణుడి పైన ఆగ్నేయాస్త్రాన్ని సంధించాడు. దానిని కృష్ణుడు వెంటనే ఐంద్రబాణంతో మాపివేశాడు. అంతేకాకుండా మహేశ్వరుడు కోపాన్ని అణచలేక శ్రీకృష్ణుడి పైన పాశుపతాస్త్రాన్ని వింటిలో సంధించి ప్రయోగించాడు. కమలాక్షుడైన కృష్ణుడు తక్షణం లోకభయంకరము మహోగ్రము అయిన నారాయణ అస్త్రాన్ని వేసి పాశుపతాస్త్రాన్ని వెనుకకు మరలించాడు. ఈ విధంగా చక్రాయుధుడైన కృష్ణుడు శివుడు వేసిన శస్త్ర అస్త్రాలను రూపుమాపాడు. శివుడు తన ఆలోచనని నిష్ఫలం కావడంతో కలత చెంది ఉత్సాహాన్ని కోల్పోయాడు. అది చూసిన కృష్ణుడు మంచి సమయం అనుకొని శివుడి మీద సమ్మోహనాస్త్రాన్ని వదిలాడు. దానితో కృష్ణుడు జయశీలి అయినాడు. ఈ విధంగా కృష్ణుడు శివుడి పైన సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించగా సమ్మోహనాస్త్రం మీద పడగా శివుడు తన శరీరం వశం తప్పిపోవడంతో సోలిపోయాడు. మంచి నిద్ర ముంచుకొని రాగా నందీశ్వరుని మూపురం మీద వాలిపోయాడు. తర్వాత ఏమైందో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.